ఫిరాయించినట్లు పద్ధతి ఎందుకు మార్చాడు? సందేశం యొక్క focal point, the point of focus ఎందుకు మార్చాడు? సిలువ వేయబడిన యేసుక్రీస్తును ప్రకటిస్తున్నాం అని చెబుతూ తనను గూర్చి కూడా చెప్పుకున్నాడు. ఎందుకంటే సిలువ వేయబడిన యేసుక్రీస్తు ఒక వ్యక్తిని చెక్కితే అతడు ఎలా ఉంటాడో చూపించడానికి తన్ను గూర్చి తాను చెప్పుకున్నాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. సిలువ వేయబడిన క్రీస్తు ఒక శిల్పకారుడు, పరమ శిల్పకారుడు. ఆయన రాళ్లను చెక్కే శిల్పకారుడు కాదు, సజీవ రాళ్లను చెక్కే శిల్పకారుడు, వ్యక్తులను చెక్కే శిల్పకారుడు, భక్తుల బ్రతుకులను చెక్కే మలచే శిల్పకారుడు. ఆ శిల్పకారుడు మలచిన ఒక అద్భుత శిల్పం అపోస్తలుడైన పౌలు. యేసయ్య చేత చెక్కబడితే మనిషి ఎలా ఉంటాడో, ఎంత అందముగా, ఎంత అద్భుతంగా ఒక మనిషిని యేసయ్య చెక్కగలడో ఒక తార్కాణముగా, రుజువుగా తానే వచ్చి నిలబడుతున్నాడు పౌలు మన ముందు. ఈ లక్షణం దైవ సేవకులందరికీ ఉండాలి. మనం మన సంఘాల ఎదుట నిలబడి చెప్పగలగాలి, నా సంఘ బిడ్డలారా, యేసయ్య నన్ను ఎలా చెక్కాడో చూడండి అని చెప్పగలగాలి. యేసును ప్రకటించు, అది మన ప్రాథమిక బాధ్యత. యేసు నన్ను ఎలా చెక్కాడో చూడు, పరిశుద్ధతలో, ప్రేమలో, సాత్వికంలో ఎన్నో లక్షణాలు చెబుతాడు పౌలు. ఇదిగో యేసయ్య నన్ను ఇలాగ చెక్కాడు అని చెప్పగలగాలి. యేసు చేత నీవు మలచబడాలి, చెక్కబడాలి, నీ రూపం మారిపోవాలి. నువ్వు బాప్తిస్మం పొందినప్పుడు ఎలాగున్నావో, సేవ కొరకు ప్రతిష్ఠించబడ్డప్పుడు ఎలాగున్నావో, ఇవాళ కూడా అలాగే ఉన్నావా? అదే ఆలోచన ధోరణి, అలాగే ముక్కోపితనం, అలాగే అహంభావం, ఇంకొకరి మాట అసలు వినకపోవడం, అహంకార దృష్టి, ఇవన్నీ ఉన్నాయా? యేసును గూర్చి ప్రకటించడం మాత్రమే నువ్వు చేస్తున్నావా? పనిలో పనిగా చెక్కబడటం అనే అనుభవం కూడా కలుగుతుందా? ఏ రాయికి సహజంగా ఒక రూపం ఉండదు. రక్షణ పొందిన కొత్తలో ఏ విశ్వాసికి సహజంగా ఏ రూపము ఉండదు. రాయికి ప్రకృతిలో సొంతగానే ఒక ఏనుగు రూపం, ఒంటె రూపం, కాకి రూపం, మనిషి రూపం ఉంటుందా? ప్రకృతిలో రాయి రాయే, దానికి ఆకారమే లేదు.
కానీ ఒక శిల్పకారుడు దాన్ని ఇంటికి తెచ్చుకుంటాడు. సుత్తే ఒలి పట్టుకొని చెక్కి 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 ప్రయాసపడి కొన్ని రోజులయ్యాక ఒక అందమైన రూపాన్ని దానికి ఇస్తాడు. అలాగా పరమశిల్పకారుడు సువార్త ప్రకటన ద్వారా మనందరినీ తన ఇంట్లోకి తెచ్చుకున్నాడు. నా వాక్యము సుత్తె వంటిది కాదా అన్నాడు. ఎందుకు సుత్తె అంటే మనల్ని చెక్కడానికి. చెక్కుతున్నాడు, చెక్కుతున్నాడు. మరి చెక్కబడుతున్నామా మనం? ఈ లోకపు శిల్పి ఒక శిల్పాన్ని, ఒక శిలను శిల్పంగా తయారు చేయడానికి ఆ రాయి కోఆపరేషన్ అక్కర్లేదు, ఆ రాయి అనుమతి అక్కర్లేదు, దాని విధేయత అక్కర్లేదు. ఎందుకంటే రాయి అది, దానికి ప్రాణం లేదు, మనస్సు లేదు, జ్ఞానం లేదు, మెదడు లేదు, ఏం లేదు. ఎలాగైనా చెక్కొచ్చు, అదేమనదు పాపం. కానీ సజీవ రాళ్ళు అలా కాదు. వాటికి మెదడు ఉంది, జ్ఞానం ఉంది, ప్రాణం ఉంది, తిరగబడే శక్తి ఉంది. ఏంటిలా కొడుతున్నావు నన్ను, నాకు నచ్చలా, మానే నన్ను చెక్కడం అని తిరగబడే అవకాశం ఉంది సజీవ రాళ్ళకు. అందుకే మామూలు రాళ్ళు చెక్కబడతాయి కానీ సజీవ రాళ్ళు చెక్కబడడం లేదు. మామూలు రాళ్ళు శిల్పి మీద తిరగబడవు, కానీ సజీవ రాళ్ళు శిల్పి మీద తిరగబడుతున్నాయి. నాకు నచ్చలేదయ్యా ఈ చెక్కడం పని, నాకు బాధగా ఉంది, ఇలా కొడతావేంటి నన్ను? కొట్టాలరా బాబు, కొట్టకుండా దాన్ని ముద్దు పెట్టుకుంటే రాయి శిల్పం అవుతుందా? నిన్ను కొడుతున్నాడు, నిన్ను గాయపరుస్తున్నాడు. అనేక సార్లు నువ్వు అనుకున్నది నెరవేరడం లేదు, నువ్వు కోరుకున్నది
అన్నా, ఇంత గొప్ప టైల్సా?
ఇంత గొప్ప గొప్ప హిట్స్ మీరు
అసలు నువ్వు అనుకున్నది నెరవేరడం లేదు, నువ్వు కోరుకున్నది నెరవేరడం లేదు, నీ సమస్య తీరడం లేదు. అవన్నీ శిల్పకారుని ఉలి దెబ్బలు, సుత్త దెబ్బలు. ఎందుకు ఇలాగంటే మరి ఇంకెలాగా? రాయి శిల్పం ఎలాగవుతుంది? నోరు మూసుకొని లోబడు శిల్పకారునికి, నువ్వు చెక్కబడతావు. పౌలును చెక్కడంలో దేవుడు తన దీర్ఘశాంతాన్ని కనపరిచాడట. పౌలు ఊరికైనా మాదిరి పురుషుడు కాలేదు. మొదటి తిమోతి పత్రిక మొదటి అధ్యాయము 16వ వచనం చూడండి దయచేసి. నిత్య జీవము నిమిత్తం తనను విశ్వసింపబోవు వారందరికీ, విశ్వసింపబోవు వారికి అన్నాడు. అందరూ అనలేదు కానీ కొందరు అని కూడా అనలేదు. ఎవరెవరు విశ్వసిస్తే వాళ్ళకందరికీ అన్నమాట.
నేను మాదిరిగా ఉండులాగున యేసుక్రీస్తు తన పూర్ణమైన దీర్ఘశాంతం నా యందు కనబరిచాడు. యాక్చువల్గా నేను వాస్తవానికి ప్రధాన పాపిని. నమ్మబోతున్న వాళ్ళందరికీ 2000 ఏండ్ల క్రైస్తవ సంఘ యుగంలో ఎందరెందరూ నమ్మబోతున్నారు సర్వదేశాల్లో, సర్వ ప్రపంచంలో, వాళ్ళందరికీ నేను మాదిరిగా ఉండులాగున ఈ ప్రధాన పాపిని నాయందు యేసు ప్రభు వారు తన దీర్ఘశాంతాన్ని కనబరిచారు. అంటే పూర్ణమైన దీర్ఘశాంతం అన్నాడు, కొంచెం కాదు. ఎంత దీర్ఘశాంతం యేసయ్యకున్నదో అంత దీర్ఘశాంతాన్ని నా మీద చూపించాడు. యేసయ్యకు చాలా ఓపిక. ఆ ఓపిక అంతటిని, ఏ ఓపిక అవసరమే ఉంది. పౌలు జీవితంలో యేసు ప్రభు వారు తన ఓరిమిని ఎలా కనబరిచాడు అంటే, చెక్కడము పని చేయడంలో చాలా ఓపికగా చెక్కి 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 2000 ఏండ్ల పాటు భూమండలములో సువార్త నమ్మి రక్షణ పొందబోతున్న వాళ్ళందరికీ అనుకరించదగిన మాదిరి పురుషుడుగా పౌలును తయారు చేశాడు. అలా తయారు చేయడానికి యేసయ్య చాలా ఓపికగా పనిచేశాడు, ఓపికగా చెక్కాడు. పౌలు కూడా అప్పుడప్పుడు తిరగబడ్డాడన్నమాట, ఇదేంటి ప్రభు ఇలా చేస్తున్నావని. అదంతా ఓర్చుకున్నాడు, దేవుడు ఓర్చుకున్నాడు. శ్రమలను మనం ఓర్చుకోవాలి. అప్పుడప్పుడు మన మూర్ఖత్వాన్ని దేవుడు కూడా ఓర్చుకుంటాడు. ఆయన ఓపిక, మన ఓపిక, రెండు ఓపికలు కలిస్తేనే ఒక అందమైన ఆధ్యాత్మిక శిల్పం, పౌలు లాంటి శిల్పం తయారవుతుంది. దేవుని స్తోత్రం కలుగునుగాక. శిల సమానమైన నా విలువలేని బ్రతుకును, శిల సమానమైన నా విలువలేని బ్రతుకును రమ్యముగను మలచినావు పరమశిల్పకారుడ, రమ్యముగను మలచినావు పరమశిల్పకారుడా, నమ్మదగిన దేవా నిత్యుడవు, నమ్మదగిన దేవా. నా బ్రతుకు ఒక రాయి లాంటిది. రాయిని గంపలో పెట్టుకొని రాయి రాయి ఉందమ్మా ఎవరు కొంటారు రాయి అంటే ఎవరు కొంటారు, పిచ్చి పట్టింది అంటారు. రాయి అమ్మడం ఏంటి, దేశంలో బోల్డు రాళ్ళు ఉన్నాయి. అదే ఆ రాయిని పట్టుకెళ్ళి ఒక శిల్పకారుడికి ఇస్తే అతడు దాన్ని అందమైన రూపంలోనికి చెక్కితే మనుషులు ఎగబడి కొంటారు. వేలం పాట పాడితే పాట పెంచేస్తుంటారు.
దానికి విలువలేని రాయికి విలువ వచ్చింది. శిల్పకారుని యొక్క ఉలి సుత్తి పని చేసినప్పుడు ఒక ఆకారం వచ్చినప్పుడు విలువ వచ్చింది. నాకు కావాలి, నాకు కావాలి, నాకు కావాలి ఎగబడతారు జనాలు. మన బ్రతుకుల్ని అలాగా గౌరవనీయమైన బ్రతుకులుగా అందరూ ఘనపరిచేటట్లుగా యేసయ్య మార్చాలంటే ఆయన చెక్కడపు పని మనలో జరగాలి. అందుకోసం మనం సహకరించాలి. ఆయన ఓపికగా చెక్కుతాడు, మనం కూడా ఓపికగా చెక్కబడాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రియులారా, ఆ సబ్జెక్ట్ అలాగా చెప్పాలంటే చాలా విషయాలు ఉన్నాయి. ప్రసంగం క్లుప్తీకరించాలి కనుక నేను అందులోకి వెళ్ళట్లేదు. ఒక హింట్ ఇస్తాను. జెకర్యా 3వ అధ్యాయంలో ఒక రాయి ఉంది. ఆ రాయికి 7 కన్నులు ఉన్నవి. 7 కన్నులు కలిగిన వాడు ఎవరు చెప్పండి? ప్రకటన 4వ అధ్యాయం 5వ అధ్యాయం చూస్తే, 4 కాదు 5వ అధ్యాయం చూస్తే, గొర్రె పిల్లకు 7 కొమ్ములు 7 కన్నులు ఉన్నవి. 7 కన్నులు, 7 కన్నులు కలిగిన వాడు అంటే సంపూర్ణ జ్ఞానము కలిగిన వాడు. 7 కన్నులు కలిగిన రాయి ఒకటి జెకర్యా 3లో ఉంది. యెహోషువ ఎదుట నేనుంచిన రాతిని తేరి చూడుడి. 7 నేత్రాలు ఎందుకున్నాయంటే యేసయ్య ఆ రాయి అని ఏమన్నాడు? దాన్ని చెక్కడపు పని చేయవాడను అంటే యేసయ్య కూడా చెక్కబడ్డాడు. ఆయన తాను పొందిన శ్రమల వలన విధేయత నేర్చుకున్నాడు. దేవుని జనితైక కుమారుడు, కన్యకుమారుడే చెక్కబడాల్సి వస్తే మరి నువ్వు నేను పుట్టుకతో వచ్చిన ఆదాము స్వభావంతో అలాగే మనం దైవజనులం అయిపోతామా? మారాలి, చెక్కబడాలి. లేకపోతే నీకు అడ్రస్ ఉండదు నిత్యత్వంలో. దేవుని రాజ్యంలో అడ్రస్ ఉండదు. నువ్వు మారాల్సిందే, లేకపోతే న్యాయపీఠం ముందు నీకు అడ్రస్ ఉండదు. ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి. ప్రభువా నన్ను చెక్కుము, సర్వచిత్తంబు నీదేనయ్యా స్వరూపమి. భూమి నిరాకారముగా శూన్యముగా ఉండెను కదా. నిరాకారం అంటే అర్థం ఏంటి? ఆకారము లేనిది.
ఎందుకంటే ఆ మాట ఎందుకు రాశాడంటే, యేసయ్య జోక్యం చేసుకోకముందు మన బ్రతుకులు కూడా నిరాకారంగానే ఉంటాయి. యేసు మనల్ని ముట్టుకోకముందు మన బ్రతుకులు నిరాకారంగా, శూన్యంగా ఉంటాయి. నువ్వు అనుకోవచ్చు, చాలా పెద్ద చదువులు చదివాను, డబ్బులు ఉన్నాయి, అందంగా ఉంటాను. జ్ఞానాన్ని బట్టి గర్విస్తారు కొంతమంది. జ్ఞాని తన జ్ఞానమును బట్టి అతిశయించకూడదు అన్నాడు. ఎందుకంటే చాలామంది అతిశయిస్తుంటారు. శూరుడు తన శౌర్యమును బట్టి అతిశయించొద్దన్నాడు. ఎందుకంటే చాలామంది నన్ను ఇంత మనగాన్ని బలవంతుడని గర్విస్తూ ఉంటారు. ఐశ్వర్యవంతుడు నీ కంప్యూటర్లు సర్వర్లు మొత్తం పోతాయి, ఏముండదుగా. భూమ్యాకాశముల సృష్టికర్తను దూషిస్తున్నారు బుద్ధిహీనులు. ఆయన సర్వశక్తిమంతుడు, సర్వజ్ఞుడు. ఆయన ముందు వినయ మనస్సు కలిగి ఉండాలి. నాకు డబ్బులు నేను గర్వపడ్డం ఏమండి? కొంతమంది సినిమా స్టార్లట వందల కోట్లు సంపాదించారట, నెట్లో చెబుతున్నారు. చచ్చిపోయేటప్పుడు గంజి కూడా లేదట. ఏమండి? డబ్బున్నదని గర్వపడొద్దు, అందంగా ఉన్నానని గర్వపడొద్దు, నీకున్న పరాక్రమము శౌర్యాన్ని బట్టి గర్వించొద్దు. దేవుని ముందు నువ్వు దేన్ని బట్టి గర్వించడానికి వీల్లేదు. అతిశయించడానికి ఒకటే కారణం ఉంది, యెహోవానగు నన్ను పరిశీలనగా. అది వేరే సబ్జెక్టు. యెహోవాను పరిశీలనగా తెలుసుకోవడం అంటే అర్థం ఏంటంటే, ఆయన ఎన్నెన్ని ప్రక్రియలు మన బ్రతుకులో చేపట్టి చెయ్యగలడో ఆ ప్రక్రియలన్నిటినీ మనం అనుభవించి ఆయన్ని తెలుసుకోవాలి. ఊరికనే పరిశుద్ధ దేవుని గురించిన జ్ఞానం చదివితే సరిపోదు. ఆయన పరిశుద్ధపరచువాడు అయితే పరిశుద్ధపరచువాడిగా నీవు ఆయనను అనుభవించి తెలుసుకోవాలి. చెక్కడ పని నీలో చేయబడినప్పుడు ఆయన శిల్పిగా ఎలా పనిచేస్తాడో నీకు తెలుస్తుంది. బోధకుడు పాఠాలు ఎలా నేర్పుతాడో నీకు అనుభవంలో తెలుస్తుంది. అనుభవంలో దేవుని చేత చెక్కబడకుండా దేవుణ్ణి మనం తెలుసుకోలేం. దేవుని చేత చెక్కబడకుండా యెహోవాను పరిశీలనగా మనం తెలుసుకోలేం. పౌలు తెలుసుకున్నాడు, ఎందుకంటే చెక్కబడ్డాడు. నేను ముందు తిరగబడ్డానండి. ఎందుకంటే నేను దూషకుడను, హింసకుడను, హానికరుడను, ప్రధాన పాపిని.
నన్ను చెక్కి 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 ఓపికతో చెక్కి తన సంపూర్ణ దీర్ఘశాంతం నాలో కనపరిచి 2000 ఏళ్ల పాటు భూమి మీద ఎవడు ఎక్కడ యేసయ్యను నమ్మినా నేను పౌలులాగానే ఉండాలి అనుకునేటట్టుగా నన్ను తయారు చేశాడని పౌలు సాక్ష్యం ఇస్తున్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.